Bharatavarsha కుటుంబ సభ్యులందరికీ కూడా ఇవాళ హనుమాన్ విజయోత్సవ శుభ సందర్భంగా శుభాకాంక్షలు. చాలామంది హనుమాన్ జయంతిగా కూడా ఈ రోజున జరుపుకుంటారు. జయంతి అనే పదాన్ని వాడవచ్చో లేదో అనే మీమాంస చాలా వరకు ఉన్నది. ఏది ఏమైనప్పటికీ జన్మదినం అని వాడితే కూడా బాగుంటుందని పండితుల వాచ. అట్ the same time ఇవాళ హనుమంతుడు నికుంభుడు అనే ఒక రాక్షసుణ్ణి వధించిన రోజు, అలాగే లంకకు ఎడలి సీతమ్మ తల్లి జాడను శ్రీరాముడికి చెప్పినటువంటి శుభదినము కూడా. ఈ సందర్భంగా విజయోత్సవాల్ని జరుపుకుంటారు హనుమంతుడి పేరిట. అలాగే ఒరిజినల్గా హనుమాన్ ఎప్పుడు పుట్టారు అనే దానికి సంబంధించి పరాశర సంహితలో వైశాఖ మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చేటటువంటి దశమి రోజు హనుమ జన్మోత్సవం. అంటే రానున్న జూన్ ఫస్టున మనం హనుమాన్ జన్మదిన వేడుకలు జరుపుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇవాళ కూడా హనుమంతుడి యొక్క జయంతి పేరిటనో లేకపోతే జన్మదినం పేరిటనో విజయోత్సవం పేరిటనో మనం పండుగ జరుపుకోవడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఏది ఏమైనప్పటికీ హనుమంతుడు ఎక్కడ ఉంటాడు అన్నదానికి ఒకే ఒక్క మాట, రామనామం ఎక్కడుంటే అక్కడ ఉంటారు. కనుక జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ మరొక్క మారు శ్రీ హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు.